అందరికీ నమస్కారం. Welcome back to my channel M Shailaja. ఈరోజు నేను అర్ధనారీశ్వర తత్వం గురించి తెలియజేద్దామనుకుంటున్నా. అర్ధనారీశ్వర తత్వంలో శంకరుడు సగం, అమ్మవారు సగం ఉంటారు కదా. చూసి మనము సగము అమ్మవారు సగం శంకరుడు అనుకుంటాం, కానీ అందులో ఉన్న తత్వాన్ని మనం తెలియజేసుకుంటే మన సంసార జీవితాలు కూడా బాగుంటాయి. ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉంటున్నారు, అబ్బాయిలు ఎలా ఉంటున్నారు? పెళ్లి కాగానే అబ్బాయి చెప్పినట్లు అమ్మాయి వినాలి, అమ్మాయి చెప్పినట్లు అబ్బాయి వినాలని చాలా పట్టు పట్టు కూర్చుంటున్నారు. అట్లా కాకుండా మీరు అర్ధనారీశ్వర తత్వంలో ఉన్న విషయాన్ని తెలుసుకుంటే ఇక నుంచైనా ఈ తత్వాన్ని తెలుసుకొని పెళ్లి చేసుకున్న తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ మంచిగా ఉండాలి అనే భావంతో ఈ తత్వాన్ని తెలియజేస్తున్నా అండి. హిమవంతుని పుత్రిక అయిన హేమవతి అంటే శైలజ తన తండ్రి ఆదేశం మేరకు శంకరుడికి పరిచర్య చేయడానికి అది నిర్జనమైన వనం, అంటే ఎవ్వరు ఉండని వనం. వారిద్దరు కూడా యవ్వనంలో ఉన్నారు, ఏకాంతంలో ఉంటారు. కానీ వారి మనసులో శృంగారపరమైన భావన అయితే లేదు. చివరికి ఇంద్రుడి ఆజ్ఞ మేరకు శంకరుడి మీద మన్మధుడు బాణం వేయాల్సి వచ్చింది. శారీరక సౌందర్యం లాంటి వాటికే ప్రాధాన్యం ఇస్తున్న నేటి కాలపు పద్ధతులలో ఇది విరుద్ధం. అంటే శారీరక సౌందర్యం దృష్టితో చూసినంత కాలమే మానసిక ప్రేమ అనేది ఉండదని భావం. ఈ భేదాన్ని గుర్తించగలిగితే దాంపత్యం అన్యోన్యంగా ఉంటుంది. మరో విషయం ఏమిటి అంటే, మన్మధుని శంకరుడు తన మూడో కంటితో భస్మం చేయడం చూశాక కూడా శైలజ తనంతట తానుగా నిర్ణయం తీసుకోలేదు. తల్లిదండ్రులకు చెప్పి తద్వారా ఆమె మానసిక ప్రేమను ఆమె తల్లిదండ్రులకు అర్థమైంది. ఒక నిర్జన వన ప్రదేశానికి ఏకాంతంలో ఉన్న పురుషుడికి సేవ కోసం హిమవంతుడు తన పుత్రికను పంపాడు అంటే తన కుమార్తె ప్రవర్తన, శీల సంపద మీద ఆయనకి నమ్మకం ఉందో మనం గమనించాలి. వివాహానికి ముందు ప్రేమించుకున్న కాలంలో చెప్పలేనంత అన్యోన్యంగా కనిపించే జంటలు సంసార సౌధం కొన్నేళ్లకు బీటలు బారడం నేడు చూస్తున్నాం. ఇలాంటి సందర్భాల్లోనే గౌరీ శంకర్ల కథను శ్రద్ధగా వంట పట్టించుకోవాలి. గౌరీ శంకర్లు అర్ధనారీశ్వర రూపంలో ఉంటారు. కుడివైపున శంకరుని రూపం, ఎడమవైపు గౌరీ రూపం. పూర్వం ఈ అర్ధనారీశ్వర చిత్రాన్ని దేవాలయ గోడల మీద, ప్రధాన స్తంభం మీద శిల్ప రూపంలోను చిత్ర రూపంలోను కనిపించేలా ఉంచేవారు. కుడి అరచేతిలో కుడి కంటిని మూసి గౌరీదేవిని, ఎడమ అరచేతిలో ఎడమ కంటిని మూసి శివయ్యను చూడు అని తమ పిల్లలకు తల్లిదండ్రులు చెప్పేవారు. ఆ విధంగా చేయించేవారు. ఎందుకని? ఏ సంస్కారం లేని బిరుసైన జిగురు రంగు శిరోజాలను, అవి కూడా మొఖాలు దాటేంత పొడవున శివునికి ఉంటాయి. సంపెంగ, అశోక, సురపొన్న, సౌగంధిక అని మనకి లలిత సహస్రనామాల్లో ఉందిగా అండి. చంపాశోక పున్నాగా సౌగంధిక లసత్కచ, పుష్పాలతో చక్కగా అలంకృతమైన కొప్పు ఆమెకు ఉంటుంది. ఆగ్రహం వచ్చినా అనుగ్రహాన్ని కురిపిస్తున్న ఏ మార్పు కనిపించని అష్టమి చంద్రుడిలా ఆమె నుదురు ఉంటుంది. ఏమాత్రం తేడా కనిపించని ఆయన నుదుటి భూకృతి ముడిపడిపోతూ ఉంటుంది. ఆయన కన్ను రుద్ర రూపంలో వెలుగుతూ ఉంటే ఆమె నేత్రం నీటి మడుగులో కదలాడే చేపల ఇంకా ఇంకా చూడాలనిపించేలా ఉంటుంది. మరో చిత్రం, ఆమె నయనం పరమ మనోహరంగా అందరికీ ఉండేలా అడ్డంగా ఉంటే ఆయనకి నుదుటి మధ్యలో మరో నేత్రం అగ్నితో ఉండటమే కాకుండా నిలువుగా ఉంటుంది. ఇలా ఇద్దరు ఒకే తీరుగా ఉండనే ఉండరు, కానీ భిన్నమైన లక్షణాలు కలిగి కూడా కలిసి కనిపిస్తారు. మానసికంగా కూడా ఐక్య భావనతో ఉంటారు. అర్ధనారీశ్వర తత్వంలో ఏం నేర్చుకోవాలి? ప్రతి వ్యక్తికి తనమైన కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. వాటిని ఎదుటివారు గౌరవించాలి. నేను మంచి శిరోజ అలంకరణతో ఉంటాను కదా, నీవు అలాగా ఉండు, నా నుదురు ప్రశాంతంగా ఉంటుంది కదా, నీవు అలా ఎందుకుండవు? నేను చక్కటి పట్టు వస్త్రాలను ధరిస్తాను కదా, నీవెందుకు ఆ ఏనుగు పులి చర్మాలను ధరిస్తావు? నా మాదిరిగా ఉండు అని ఆమె ప్రాధేయపూర్వకంగా కానీ గద్దించి కానీ ఆయనను అడగలేదు. అలాగా ఆయన కూడా నాలాగా నీవు ఉండొచ్చు కదా అని అడగలేదు. అంటే దంపతులు తమ వివాహానికి ముందు విడివిడిగా ఉన్న శిరాభిప్రాయాలను పరస్పరం గౌరవించుకుంటూ ఉండాలి. అవి పుట్టుకతో వచ్చినవి. ఆ లక్షణాలు వారు అలవాటు పడి ఉంటారు. కాబట్టి వాటిని మార్చుకోవాలని పట్టుపట్టినా నిర్బంధించిన వివాహ బంధం క్రమంగా సడలిపోతుంది. అందుకని దాంపత్యంలో సర్దుకుపోవడం తప్పనిసరి. ఈ దశలో ఏ మూడో వ్యక్తి, వారి వారి తల్లిదండ్రులు, స్నేహితులు కూడా, ఇరుగు పొరుగు వారు కూడా జోక్యం చేసుకుంటే ఆ సంసారంలో అన్యోన్యత అనేది ఉండదు. అందుకే గౌరీ శంకర్లు తమ మధ్య ఎవరూ చొరబడే వీలు లేకుండా నిలువున కలిసిపోయి అర్ధనారీశ్వరులుగా ఉంటారు. ఇలాంటి విశేషాలను అర్థం చేసుకున్నప్పుడు అవి మన జీవితంలో సక్రమంగా ముందుకు సాగి ఉపకరిస్తాయి. ఈ విధంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరిని ఒకరు అర్థం చేసుకొని వాళ్ళ జీవితంలో మూడో వ్యక్తికి ఎంటర్ కాకుండా, వీరి తల్లిదండ్రులు కానీ వారి తల్లిదండ్రులు కానీ ఎంటర్ కాకుండా ఉంటే వాళ్ళ జీవితాలన్నీ ముందుకెళ్తాయండి. ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళు సొంతంగా బతకటం అనేది బాగా అలవాటు పడ్డారు. అలవాటు పడ్డప్పుడు వాళ్ళ వాళ్ళకి మనం ఒక పొజిషన్ వరకు వాళ్ళకు వదిలేసేయాలి, పట్టుపట్టొద్దు. ఈ విధంగా ఉంటే మన వైఫ్ అండ్ హస్బెండ్ జీవితాలు కూడా చాలా బాగుంటాయి. ఈ అర్ధనారీశ్వర తత్వాన్ని అందరూ కూడా నేర్చుకోవాలి. అర్ధనారీశ్వరుడికి మనము ప్రణామం చేయాలి. ఈ విధంగా అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి. Thank you for watching. మరి ఇంత మంచి అర్ధనారీశ్వర తత్వాన్ని చెప్పిన కదా, మీరేం చేయాలి? నా ఛానల్ని లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయండి. Thank you.